Best education, best result. Viswasai educational society, Nellore, Tirupati. NEET, JEE advanced, JEE mains లో టాప్ ర్యాంక్స్ సాధించడం అంటే ఒక్క విశ్వసాయికి మాత్రమే సాధ్యం. విశ్వసాయి అంటే ఒక నమ్మకం, పిల్లల భవిష్యత్తు విశ్వసాయి బాధ్యత. విద్యార్థులకు, తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. Near Annamayya circle, Magunta layout, Nellore మరియు ఆపోజిట్ బాబు జగజ్జీవన్ రామ్ పార్క్, బైరాగిపట్టెడ, తిరుపతి.
ఇవాళ నిజంగా టిడ్కో ఇల్లు ఆక్యుపై చేయాలంటే ఒక లక్ష సమస్యలు. నేను ఒక 2 నెలలు అవుతున్నది టిడ్కో చైర్మన్గా ఛార్జ్ తీసుకొని. ఇప్పటికొక 10 టిడ్కో కాలనీసు NELLORE జిల్లా అయితే ఏమి, గోదావరి జిల్లాలో అయితే ఏమి, గుంటూరు జిల్లాలో అయితే ఏమి, ఇట్లా అన్ని జిల్లాల్లో టిడ్కో కాలనీస్ చూస్తూ వచ్చాను. మొన్నటికి మొన్న పిఠాపురము, సామర్లకోట, కాకినాడ టిడ్కో కాలనీస్ చూశాను. అట్లాగే పెద్దాపురం టిడ్కో కాలనీస్ చూశాను. ఇక్కడ చిలకలూరుపేట టిడ్కో కాలనీకి వెళ్ళాను, NELLOREలో టిడ్కో కాలనీస్కి వెళ్ళాను. అన్ని దగ్గరల ప్రధాన సమస్య ప్రజలు నన్ను కలిసి చెప్పించింది ఏంటంటే, అయ్యా మా పేరు మీద రుణాలు తీసుకున్నారు, రుణాలు తీసుకొని మాకేదైతే మార్టగేజ్కి పీరియడ్కి ఏదో ఇచ్చారో గ్రేస్ పీరియడ్, ఆ 2 ఏళ్ళు టైం అయిపోయింది. ఇప్పుడు బ్యాంకులు మా ఇళ్ళ చుట్టూ తిరుగుతూ మమ్మల్ని బెదిరిస్తున్నారు డబ్బులు కట్టమని. మాకు ఇల్లు అయితే ఇయ్యలేదు, మేము 1,00,000 రూపాయలు కట్టాము, 50 రూపాయలు 50 ఏళ్ళు కట్టాము, మాకు ఇల్లు ఇయ్యలేదు. ఆ 1,00,000 రూపాయల మీద వడ్డీ కట్టుకుంటున్నాం, బయట బాడిగిళ్ళలో ఉంటున్నాం, మాకు ఇల్లు ఇయ్యలేదు. పోగా బ్యాంక్ వాళ్ళు మా చుట్టూ తిరిగి మమ్మల్ని ఈ ఈఎంఐస్ ఇప్పుడు స్టార్ట్ అయింది కట్టమని అడుగుతున్నారని చెప్పి రిప్రజెంటేషన్ చాలా దగ్గరలో వచ్చింది. దీన్ని గత ప్రభుత్వం ఏం చేసిందంటే, ఇల్లు మనం శాంక్షన్ చేసినప్పుడు ఆ 1,00,000 రూపాయలు తీసుకున్నప్పుడు వీళ్ళు లోన్ కూడా ఎలిజిబుల్ కాబట్టి వాళ్ళ పేరు మీద లోన్ డ్రా చేయడము, డ్రా చేసిన అమౌంట్ ఆ పర్టికులర్ దీనికి కాకుండా వేరే దగ్గర వాడడం వల్ల వాళ్ళకి ఇల్లు లేవు. ఇవాళ వాళ్ళ పేరు మీద లోన్ కూడా డ్రా అయిపోయింది, వాళ్ళకి ఈఎంఐస్ మొదలైనవి. అటువంటి వాళ్ళకి వాళ్ళ తప్పు లేదు కాబట్టి బ్యాంకులు వాళ్ళని విపరీతమైన ప్రెషర్ చేస్తున్నాయి కాబట్టి ఈ రిప్రజెంటేషను అందరూ ఎమ్మెల్యేలు ఇవ్వడము, కిందటి అసెంబ్లీ సెషన్లో టిడ్కో మీద ఒక డిస్కషన్ జరిగినప్పుడు ఎమ్మెల్యేస్ చాలామంది మాట్లాడారు, ఈ విధంగా జరుగుతున్నది, దీన్ని ప్రభుత్వం పట్టించుకోవాలని. అలాగే నేను తిరుగుతున్నప్పుడు చాలామంది మనకు రిప్రజెంటేషన్ ఇవ్వడము, ఇది ఒక ప్రధాన సమస్యగా చూసుకొని ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ ఇస్తే ఇవాళ నారాయణ గారి సమక్షంలో మా ఎండి సునీల్ రెడ్డి గారు ప్రజెంటేషన్ చంద్రబాబు నాయుడుకి ఇస్తే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇమ్మీడియట్గా ఈ అమౌంట్ 102 crores నేను ఫైనాన్స్కి చెప్తాను, శాంక్షన్ చేస్తున్నాను, ప్రజల మీద భారం పడొద్దు, ఇది గవర్నమెంట్ తీసుకుంటుంది అని చెప్పడం నిజంగా కూడా హర్షణీయం. ఇది ప్రజలకి చాలా ఊరటనిస్తుంది. అలాగే ఈ ప్రభుత్వం 1 ఇయర్ కంప్లీట్ అయ్యేసరికి జూన్ 12, 2025 సంవత్సరానికి ఇప్పటికి 77 ఆ 2 లక్షల ఇందాక చెప్పిన 2,61,000 ఇళ్ళకు గాను 77,000 ఇళ్ళు మాత్రమే అన్ని విధాలుగా కంప్లీట్ అయినాయి. మిగిలినవి వేరియస్ స్టేజెస్ 80 to 90% అయితే ఏమి ఆల్మోస్ట్ ఇల్లు కంప్లీట్ అయ్యాయి కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, 60 to 70% complete అయినవి. ఈ విధంగా రకరకాల స్టేజుల్లో ఉన్న ఇళ్ళని ఐడెంటిఫై చేసి మనం 1,02,000 ఇళ్ళని జూన్ 12, 2025 కల్లా కంప్లీట్ చేయాలా. ఇవి కంప్లీట్ చేయాలంటే సుమారు ఒక 12 నుంచి 1400 కోట్ల దాకా అవసరం ఉంటుందంటే దాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు పాజిటివ్గా స్వీకరించి దీని గురించి ఆలోచించి చేస్తాము. మీరైతే టార్గెట్ 1,02,000 ఇళ్ళు మన ఫస్ట్ యానివర్సరీ కంప్లీట్ అయ్యేసరికి అన్ని విధాలా కంప్లీట్ అయ్యి విన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంప్లీట్ అయ్యే విధంగా మీరు ప్రణాళిక సిద్ధం చేసుకొని తయారు కాండి, అవి కంప్లీట్ కావాలా అని చెప్పడం జరిగింది. సో ఇదొక శుభ పరిణామం. ఏమంటే ఆల్మోస్ట్ నిర్వీర్యం అయిపోయిన ఈ టిడ్కో సంస్థని ఒక్క బిల్లు ఇవ్వకుండా, కట్టిన ఇళ్ళని లబ్ధిదారులకు ఇవ్వకుండా, ఎక్కడ పట్టినా నేను పోయి చూస్తున్నప్పుడు ఆల్మోస్ట్ పాడుపడిపోయిన ఇళ్ళులాగా ఎక్కడ చూసినా కూడా క్రైమ్ రేట్స్ విపరీతంగా ఉండి ఈ గాంజాయి బ్యాచ్లు, రకరకాల క్రిమినల్ గ్యాంగ్స్ ఆపరేట్ చేయడం. మొన్న ఈ మధ్య వెంకటేశ్వరపురం కాలనీలో చూసాం మనం. అక్కడ పోయి పోలీసులకు మనం కంప్లైంట్ చేయడం, పోలీసులు రైడ్ చేస్తే 140 మందిని బయట వాళ్ళని అక్కడి నుంచి బయట వేయడం. ఈ విధంగా అన్ని కాలనీల్లో కూడా ఒక మంచి ఆశయంతో మొదలుపెట్టిన ఈ టిడ్కో ఇళ్ళని క్రిందటి ప్రభుత్వం ఒక దుర్మార్గపు ఆలోచనతో తెలుగుదేశం ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, ఇంత మంచి ఇల్లు కట్టించిస్తే అని అది ఒక ఏం చెప్పాలంటే వికృతమైన ఆలోచనతో ఆ ఇళ్ళని, తయారైన ఇళ్ళని కూడా ఎవరికి ఇవ్వకుండా వాటిని ఒక రకంగా నిర్వీర్యం చేసే పరిస్థితి వచ్చింది. ఇవాళ శుభ పరిణామం ఏమంటే మళ్ళీ టిడ్కో ఇళ్ల మీద ఒక కదలిక వచ్చింది, పబ్లిక్ అవేర్నెస్ వచ్చింది. టిడ్కో ఇళ్ల మీద గవర్నమెంట్ ఇవి కంప్లీట్ చేసి ఇవ్వాలా, మనం ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలా ఈ వాటిని అని చెప్పి ఒక 10 రోజుల క్రితము 3 కమిటీలు కూడా వేశారు. ఆ కమిటీలు ఏంటంటే, ఒకటి ఈ లబ్ధిదారుల గురించి ఒరిజినల్ లబ్ధిదారులని క్యాన్సిల్ చేసి ఫ్రెష్గా లబ్ధిదారులను ఇచ్చినారు, అది ఎందువల్ల చేయాల్సి వచ్చింది, దాని కారణాలు ఏంటి, ఈ ఇప్పుడు ఇచ్చిన లబ్ధిదారులంతా కూడా జెన్యునా కాదా అని ఎగ్జామిన్ చేయడానికి ఒక కమిటీ వేశారు. అలాగే ఇన్నేళ్ళు కట్టిన తర్వాత వాటిని అట్నే వదిలేసిన వల్ల ఆ ఇల్లు నివాస యోగ్యమా కాదా, టెక్నికల్గా వాటికి ఏమైనా ప్రాబ్లం ఉన్నదా అని చూడడానికి టెక్నికల్ కమిటీ ఒకటి, అలాగే ఫైనాన్షియల్ కమిటీ, మనకు ఎంత అప్పులు ఉన్నాయి, మీ ఎవరైతే కాంట్రాక్టర్స్ ఉన్నారో వాళ్ళకి బిల్లులు చెల్లించలేదు, కాంట్రాక్టర్స్ని కూడా అట్లే వాళ్ళ బిల్లులు కూడా ఆపి కూర్చో ఉన్నారు పనిచేసిన వాళ్ళవి. సో వాళ్ళకి ఎంత ఇవ్వాలా, మనకు మొత్తం మన గవర్నమెంట్ మీద ఎంత లైబిలిటీ ఉన్నది అని చూడడానికి అదొక కమిటీ. ఇలా మూడు విధాల కమిటీలు వేసి, మూడు కమిటీలు వేసి ఒక 2-3 నెలల్లో ఆ కమిటీ రిపోర్ట్ కూడా వస్తుంది. సో ఆ విధంగా కూడా ముందరకు తీసుకోబోతున్నారు. మేము టిడ్కో ఏదైతే ఈ కాలనీస్ తిరిగామో అక్కడ మాకు ఎదురైన కొన్ని సమస్యల్ని మా ఎండీతో మాట్లాడి టిడ్కో కాలనీస్ హ్యాండింగ్ ఓవర్ అని చెప్పి ఏదో అంటే మనం లబ్ధిదారులకి అందచేయాలా అని చెప్పి ఒక ఏదైతే ఉండిందో దాన్ని కొంచెం స్వల్పంగా మార్పు చేసి, అయ్యా వాళ్ళకి అందజేయడమే కాదు, ఆ కాలనీలో ఆ ఇళ్లలో వాళ్ళు వచ్చి ఉండే విధంగా ఆక్యుపెన్సీ రేట్ పెంచాలా, టిడ్కో కాలనీలో ఇల్లు మనం కట్టించిన తర్వాత అక్కడే ఉండేటట్టు మనం లబ్ధిదారులు మనం ఏ విధంగా ఎక్కువ మంది ఉండేటట్టు చూడాలని చెప్పి దాని మీద కూడా కొంచెం మేము చేసాం. ఆ భాగంలో లా అండ్ ఆర్డర్ అనేది ఒక ఇష్యూ వచ్చినప్పుడు హోమ్ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాం. 3500 పైన ఇల్లున్న సముదాయాల్లో ఒక పోలీస్ స్టేషనే పెట్టాలని, 1500 2000 పైన ఇల్లు ఉన్న సముదాయాల్లో ఒక పోలీస్ అవుట్ పోస్ట్ పెట్టాలని, మిగిలిన దగ్గర ఈ మొత్తం ఒక డ్రోన్ సర్వేలెన్స్ ఏదైనా పెట్టాలని, అలాగే టిడ్కో కాలనీస్ అన్నింటిలో కూడా ఈ CC cameras at government cost పెట్టి వాటిని నియరెస్ట్ పోలీస్ స్టేషన్తో అనుసంధానం చేసి వాళ్ళు అక్కడ టిడ్కో కాలనీస్ వాచ్ పెట్టాలని ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాం. దాన్ని ఆమె ఇమ్మీడియట్గా కూడా యాక్సెప్ట్ చేసి డీజీపీ గారికి ప్రపోజల్ పెట్టి అతి త్వరలో మీకు అది శాంక్షన్ చేస్తామని చెప్పారు. అలాగే మా Nadendla Manohar civil supplies minister గారి దగ్గరికి వెళ్ళాం. నాదెండ్ల మనోహర్ గారి దగ్గరికి వెళ్ళి టిడ్కో కాలనీస్లో ఫేర్ ప్రైస్ షాప్స్ కావాలా, అక్కడ కాలనీలో కొంచెం దూరంగా ఉంటున్నాయి, నిత్యావసరాల కోసం కూడా బయటికి పోవాల్సింటే కొంచెం కష్టంగా ఉందంటే వారు ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి జనవరిలో కొత్తగా మనం ఫేర్ ప్రైస్ షాప్స్ ఇవ్వబోతున్నాం, ఒక అసెస్మెంట్ ఎన్ని ఫేర్ ప్రైస్ షాప్స్ ఎంతమంది ఉన్నారో ఇస్తే మేము శాంక్షన్ చేస్తామని జరిగింది. అలాగే ఒక లోకేష్ గారి దీని కింద ఒక సిడాప్ అని స్కిల్ డెవలప్మెంట్ దాని కింద కూడా ఒక ప్రపోజల్ వచ్చింది. టిడ్కో కాలనీలో నివసించే వాళ్ళ కోసం స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కింద ఈ రకరకాల సెమీ స్కిల్డ్ అనేది అంటారో, రైట్ ఫ్రమ్ ప్లంబింగ్ అనండి, ఎలక్ట్రీషియన్ అనండి, టైలరింగ్ అనండి, లేదు మన లాండ్రీ, లేదు మెకానిక్స్, ఇటువంటివన్నీ కూడా ట్రైన్ చేసి ఆ సముదాయాల్లోనే వాళ్ళు అక్కడ పనిచేసుకోవడానికి వాళ్ళకి స్థలాలు కట్టి ఇచ్చి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి అక్కడి నుంచి వాళ్ళు వ్యాపారం చేసుకునే విధంగా చేయాలని చెప్పి ఒక ప్రపోజల్ పెట్టారు. దాన్ని కూడా ఇమ్మీడియట్గా అమలు చేయమని చెప్పి మంత్రి గారు చెప్పారు. సో టిడ్కోని మొత్తం ఆ సంస్థ మళ్ళీ బాగా జీవం పోసుకొని కళకళలాడే విధంగా రేపు సంక్రాంతిని అందరూ వాళ్ళు సంతోషంగా టిడ్కో వాసులు బాగా సంక్రాంతిని వాళ్ళు సంతోషంగా సంబరాలు చేసుకునే విధంగా ముందరికి వస్తున్నది. టిడ్కోకి మళ్ళా లైఫ్ వచ్చింది. సో ఇవన్నీ జరుగుతున్నందుకు ఇవాళ స్పెసిఫిక్గా ఏదైతే ముఖ్యమంత్రి గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే మున్సిపల్ శాఖ మాత్యులు నారాయణ గారు వీటిని అర్థం చేసుకొని ఈ ప్రాబ్లమ్స్ సంబంధించిన ఫైనాన్షియల్ డిసిషన్స్ తీసుకొని ముందరకు పోవడానికి నిర్ణయించారో వాళ్ళందరికీ కూడా ఈ టిడ్కోని మళ్ళా రెన్యూ చేసి టిడ్కోలో మళ్ళీ లైఫ్ వచ్చే విధంగా టిడ్కో హౌసెస్లో అవన్నీ కూడా అందరికీ హ్యాండ్ ఓవర్ చేసే విధంగా ఏ విధంగా అయితే ముందరికి పోతున్నామో దానికి వాళ్ళకి ధన్యవాదాలు చెప్పుకోవడానికి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. Thank you very much.